ఎవనికిరా నువ్వు జాతిపిత? లంగలు, దోపిడీదారులు దొంగ జాతిపిత ఎలా అవుతారు? తెలంగాణ కోసం సర్వం త్యాగం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ జాతిపిత. మనిషి అన్నోడు ఎవడైనా పెన్లం మొగుడి మాటలు వింటాడా? పోలీసోళ్ళు ముసుగేసి మసి పూసి పట్టుకురావాల్సింది. భాస్కర్ రావు ఒళ్ళు చింతపండు అవుతుంది, జాగ్రత్త. అన్ని మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం. మిర్యాలగూడ సభలో సీఎం రేవంత్ రెడ్డి. వాస్తవానికి ఎవరు జాతిపిత? ఎవరు జాతిపిత? ఎవరు కావాలి? సర్వం త్యాగం చేసినోడు, కొట్లాడి సర్వం కోల్పోయి సాధించినోడు జాతిపిత అవుతాడు. నువ్వు ఏం కోల్పోయినావు? ఒక్క గుంట భూమి కోల్పోయినావా? లేదు. వేల ఎకరాలు సంపాదించినావు, లక్షల కోట్లు దోసుకున్నావు, నువ్వు జాతిపిత అవుతావా? తెలంగాణ సెంటిమెంట్ పేరు మీద తెలంగాణని సర్వం దోసుకున్న దొంగ జాతిపిత ఎట్లయితాడు? జాతిపితకు ఎటువంటి అలవాట్లు ఉండాలి? నీకు ఎటువంటి అలవాట్లు ఉన్నాయి? నువ్వు చేసిన కక్ష సాధింపు చర్యలేంది? జాతిపితకి ఇవన్నీ ఉంటాయా? కాబట్టి నువ్వు ఏ కోణాన కూడా జాతిపిత అంటే ఆ జాతి, తెలంగాణ జాతి మొత్తం సర్వం నిన్ను మద్దతు పలకాలి నీకు. ఏది నువ్వు జాతిపిత అంటేనే నిన్ను ఎత్తి మూలకేసిర్రు. అందుకనే నీకెక్కడ కూడా తెలంగాణ ప్రజల మద్దతు లేదు. నువ్వైనా దొంగ జాతిపితవు. నీ దీక్ష కూడా దొంగ దీక్ష చేసినావు, అది అందరికీ తెలుసు. అప్పట్లో ఎవరు చెప్పుకోలే, ఇప్పుడు బయటపడ్డావు కాబట్టి దొంగ అందరూ నీ గురించి చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడారో అది వాస్తవం, కరెక్ట్, అది గుర్తుపెట్టుకోరి. రేవంత్కు వచ్చేది మురికి భాషే, పాలన చేతకాకే ప్రచారంలో విషం. బా, నీ నాకు చక్కమైన భాష వస్తుంది కేటీఆర్కు. ఎంత ఫాల్తు భాష మాట్లాడతారంటే కేటీఆర్ అనేటోడు పక్కా ఫాల్తు భాష. అది ఎక్కడంటే గలీజ్ భాష మాట్లాడేటోడు ఎవడంటే కేటీఆర్ అనేటోడే గలీజ్ భాష మాట్లాడతాడు, ఫాల్తు భాష. ఏమనంటే నేను నీ భాషలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి భాషలో చెప్పాలంటాడు. ఫస్ట్ మాట్లాడింది మీ అయ్యరా బాబు, ఫస్ట్ మాట్లాడింది మీ అయ్య, ఆ భాష నేర్పింది, ఆ తీసుకొచ్చింది మీ అయ్య తీసుకొచ్చిండు. మా యాస మా భాష అని కూడా పరిచయం చేసిండు. అందుకని అందరు అదే భాషలో మాట్లాడుతున్నారు. నువ్వు ఇంకా గలీజ్గా మాట్లాడుతున్నావు. ఎవరు గలీజ్గా మాట్లాడుతున్నారు అంటే కేటీఆర్ అనేటోడే గలీజ్గా మాట్లాడతాడు. మీ బావని చూసి నేర్చుకో, మీ చెల్లెని చూసి నేర్చుకో. నీకు రాజకీయ అనుభవం లేదు. పైసా, మదం, అహంకారం అనేది ఉన్నది. అవి రెండు తగ్గించుకుంటే కొంచెమన్నా ప్రజలు జాలి చూపుతారేమో కానీ ఇక నీ మీద జాలి చూపే ప్రసక్తి ప్రజలకు లేదు. అది అవసరం కూడా రాదు ఇక.